వైష్ణవి పార్క్లో అలా కూర్చొని ఫోన్ మాట్లాడుతూ అక్కడే అలా కూర్చొని ఫోన్ మాట్లాడేశాక అయితే తనైతే ఫోన్ని చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో శోభన్ అయితే వెళ్ళి వైష్ణవి పక్కన కూర్చుంటాడు. ఇక వైష్ణవిని వెన్నెల అనుకొని తనైతే తెగ ప్రేమను కురిపించేస్తూ ఉంటాడు. అలా వైష్ణవిని చూస్తూ తనైతే మురిసిపోతూ ఉంటాడు. వెన్నెల ఎంత బాగుంటుంది, వెన్నెల చాలా మంచిది, వెన్నెల నేను అస్సలు వదులుకోను అని చెప్పి అంటాడు. ఇక వైష్ణవి అయితే అక్కడ ఇలా చేయి పెట్టి తనైతే స్టైల్గా కూర్చుంటుంది. దాంతో శోభన్ అయితే తన చేతికి చేతిని తగిలించి కూర్చుంటాడు. అది చూసి వైష్ణవి అయితే నవ్వినట్లుగా శోభన్కి అయితే అనిపిస్తుంది. అలా వైష్ణవి అయితే తనని దగ్గరకు తీసుకొని తనతో కలిసి డ్యాన్సులు చేస్తున్నట్టుగా శోభన్ అయితే ఊహల్లోనికి అయితే వెళ్ళిపోతాడు. ఇక వైష్ణవి అయితే శోభన్ని చూసి ఏంటి ఇతను అని చెప్పి అలా చూసి పట్టించుకున్నట్లుగా వదిలేస్తుంది. ఇక శోభన్ మాత్రం వెన్నెల అనుకొని తనైతే ఊహల్లోనికైతే వెళ్ళిపోతాడు. ఇక వెన్నెల అనుకొని శోభన్ అయితే వైష్ణవితో కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. అలా డ్యాన్స్ చేస్తూ స్టెప్పులు వేస్తూ తనకైతే తన చుట్టూరా తిరుగుతూ తనతో కలిసి అయితే డ్యాన్స్ చేస్తాడు. ఇక డ్యాన్స్ అంతా అయిపోయాక వైష్ణవికి అయితే శోభన్ ప్రపోజ్ చేస్తాడు. ప్రపోజ్ చేయగానే తన ప్రపోజ్ని తను హ్యాట్సప్ చేసినట్లుగా, తను ఫ్లవర్ తీసుకున్నట్లుగా ఇవన్నీ కూడా శోభన్ అనుకుంటూ ఉంటాడు. ఇక వెన్నెల నాకు పడిపోయింది అని చెప్పి తనైతే హ్యాపీగా ఉంటాడు. If you like this video, please like, share and subscribe. Thanks for watching.